ysrcp నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం మాజీ మంత్రి కాకినాడ జిల్లా ysrcp అధ్యక్షులు దాడిశెట్టి రాజా అధ్యక్షతన తుని పట్టణం సాయి వేదిక వద్ద ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి నియోజకవర్గంలో నుంచి ysrcp నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. సాయి వేదిక ప్రాంగణం అంతా సరిపోకపోగా చాలా మంది అతిథులు బయట నిల్చున్నారు. సమావేశానికి నియోజకవర్గ ysrcp ఇన్ఛార్జ్ సూర్యనారాయణ రాజు హాజరయ్యారు. దాడిశెట్టి రాజా కార్యకర్తలను ఉద్దేశించి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి మీరు వెళ్లి చంద్రబాబు ద్వారా ఎంత నష్టపోయారనే విషయాన్ని ప్రజలకు వివరించాలని పిలుపునిచ్చారు.
ఎలక్షన్ మీకు దమ్ముంటే ఆపి చూడండి. మీకు దమ్ముంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ఓటర్లకి వచ్చిన పథకాలు ఆపి చూడండి. లేదంటే ప్రతి స్కూల్ దగ్గర, ప్రతి హాస్పిటల్ దగ్గర, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బోర్డులు పెట్టండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వాళ్ళకి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులకు కానీ, ప్రజలకు కానీ, కార్యకర్తలకు కానీ ఇక్కడ ఏ పని చెయ్యం, మీ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయొద్దు, గవర్నమెంట్ స్కూల్లో, మీకు గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం చెయ్యం అని చెప్పేసి మీకు దమ్ముంటే బోర్డులు కూడా పెట్టండి. 2019 నుంచి 24 వరకు 3,30,000 కోట్ల అప్పు ఈ రాష్ట్రానికి. అన్ని రకాలుగా 3,30,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు జగన్ గారు ఈ రాష్ట్రానికి. మాట్లాడితే ఒకసారి 14 లక్షలు అంటాడు ఒకడు, ఒకడు 10 లక్షలు అంటాడు, ఒకడు 12 లక్షలు అంటాడు. వాళ్ళకే క్లారిటీ లేదు. కానీ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు మటుకి 3,30,000 కోట్లని ఆర్థిక మంత్రి చెప్తాడు. బయటకు వచ్చి 10 లక్షల కోట్లు అంటాడు, ఇంకొకటి 14 లక్షల కోట్లు అంటాడు. నేను ఊహించేది ఏంటంటే ఈ 14 లక్షల కోట్లు లేకపోతే 15 లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు దోపిడీ చేసి, అప్పు చేసి దోపిడీ కింద తినేద్దామని చెప్పి స్కెచ్ చేసుకున్నాడు. దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే మ్యాపింగ్ లో ఉన్న హౌసులు కొన్ని ఉంటాయి, ఉద్యోగస్తులు కానీ చదువుకున్న వాళ్ళు కానీ. గత ఎన్నికలకు ముందు మీరు మీ కుటుంబ సభ్యులు నియోజకవర్గ వ్యాప్తంగా ఒక జాకెట్ ముక్క 200 మీ పాంప్లెట్ పట్టుకుని తెలుగుదేశం వాళ్ళ ఇంటికి వెళ్ళారా, లేకపోతే నియోజకవర్గంలో ఉన్న అందరి ప్రజల ఇంటికి వెళ్ళారా? ఓటు అర్పిస్తూ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరి ఇంటికి వెళ్ళి మీరు ఓటు అర్థించారు, కానీ మీ తెలుగుదేశం వాళ్ళ ఇంటికే మాటకి మీరు వెళ్ళి ఓటు అర్థించలేదు. మీ మాయ మాటలు నమ్మి మీకు గతంలో కన్నా 30,000 ఎక్స్ట్రా ఓట్లు పడ్డాయి. ఎందుకంటే ప్రజలను మభ్య పెట్టారు కాబట్టి. ఒక జాకెట్ ముక్క, 200, ఒక పాంప్లెట్, మీ కుటుంబ సభ్యులు మీరు ప్రతి ఇంటికి వెళ్ళి పోనీ అక్కడైనా విడదీసారా, వీళ్ళు ysrcp వాళ్ళు వీళ్ళ ఇంటికి వెళ్ళం, మేము వెళ్ళకూడదు, వీళ్ళకి పథకాలు చేయం అని చెప్పేసి? అటువంటిది ఏం లేదు కదా.